Hi viewers, welcome to Market Maddy. ఈరోజు SENSEX ఎక్స్పైరీ, మార్కెట్ చాలా వొలటైల్గా ఉంది. అసలు నార్మల్లీ ఏ రెండు మూడు నెలలకు ఒకసారి ఇంత వొలటాలిటీ ఉంటుంది. ఈ మధ్య కాలంలో త్రీ మంత్స్ నుంచి ఎప్పుడు ఇంత వొలటైల్గా మనం చూడలేదు. అంతకుముందు కనీసం థర్స్డే ఎక్స్పైరీ రోజు, అంటే NIFTY ఎక్స్పైరీ రోజు ఒకటేసారి రెండున్నరప్పుడు స్ట్రైట్గా పెరగడాలు అటువంటివి ఉన్నాయి. కానీ ఈరోజు చాలా రోజుల తర్వాత ఈరోజు చాలా అబ్నార్మల్ వొలటాలిటీ ఉంది. అది ఏంటనేది మనం ఈ వీడియోలో ఒకసారి చెక్ చేసుకుందాం. తర్వాత రేపు ఎలా ఏ లెవెల్స్ ఫాలో కావాలి మనకి, అసలు ఈ ఫాల్ ఎంతవరకు కంటిన్యూ అవుతుంది, అసలు కంటిన్యూ అవుతుందా లేదా రేపే ఏదైనా బౌన్స్ తీసుకునే అవకాశం ఉంటుందా అనేది కూడా మనం ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను, చూడండి. నిన్న వీడియో నేను పెట్టలేకపోయాను. ఈరోజు ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో, మా టెలిగ్రామ్ ఛానల్ ఉంది, మీరు దాంట్లో జాయిన్ అయితే నేను మార్నింగ్ జస్ట్ ఒపీనియన్ పోస్ట్ చేస్తుంటా, ప్రీ మార్కెట్ ఒపీనియన్. దాంట్లో మీకు నేను మెన్షన్ చేసి చెప్పాను, twenty three thousand three seventy two is level to watch. దాని పైన ఉంటే పైకి వెళ్తుంది, అది కానీ బ్రేక్ అయితే చాలా ఫాస్ట్ కింద పోతుందని చెప్పి చెప్పాను. ఈరోజు ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది ఆ డీటెయిల్స్ అన్నీ మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఈరోజు ఏం జరిగిందని ఒకసారి చెక్ చేసుకుందాం. SENSEX క్లోజ్ అయింది మీకు one thousand two hundred and thirty five points డౌన్లో క్లోజ్ అయింది. NIFTY క్లోజ్ అయింది మైనస్ త్రీ ట్వంటీ పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY క్లోజ్ అయింది minus seven seventy nine points డౌన్లో క్లోజ్ అయింది. అదే ఏ ఈరోజు ఏ స్టాక్ అప్లో క్లోజ్ కాలేదు అంటే ఇండెక్స్ వెయిటెడ్ స్టాక్స్ మాట్లాడుతున్నాను. Almost all the stocks are in down ట్రెండ్లోనే ఉన్నాయి. అండ్ రేపు NIFTY లెవెల్స్ వాచ్ చేయాల్సింది మీకు twenty three thousand forty two, ఇది కీ లెవెల్, ఇది వాచ్ చేయాలి. ఇది కానీ క్రాస్ అయితే మీకు twenty three thousand one ninety ఫైవ్కి వెళ్తుంది. అది కానీ బ్రేక్ అయితే ట్వంటీ త్రీ ఇంకొక టూ హండ్రెడ్ పాయింట్స్ అంటే twenty three thousand eight hundred వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. సో BANKNIFTY మనకి టీసీఆర్ వచ్చి forty eight thousand two sixty four, ఈ ఈ లెవెల్లో వాచ్ చేసుకోండి. ఇది కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే ఇప్పుడు కూడా అది పైన దీనిపైనే క్లోజ్ అయింది. ఈరోజు కూడా forty eight thousand five six five seventy దగ్గర క్లోజ్ అయింది. కాబట్టి రేపు ఒకవేళ దీనికన్నా ఇది కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే మళ్ళీ పైకి అంతే ఫోర్స్గా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి దాన్ని కూడా చెక్ చేసుకోండి. ఇది రేపటికి ఈ ఈరోజు జరిగింది, రేపు ఫాలో అవ్వాల్సిన లెవెల్. ఇప్పుడు మనం ఎఫ్ఐఎస్ డేటా చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ ఈరోజు సెల్లర్స్ నెట్ సెల్లింగ్ వాళ్ళది five thousand nine hundred twenty point twenty crores sell చేశారు. D I S as usual buyers three thousand five hundred crores buy చేశారు. Total two thousand four hundred twenty crores net selling జరిగింది ఈరోజు ఎక్స్చేంజ్లో. ఇది మళ్ళీ నేను క్యాష్ మార్కెట్ సంబంధించింది. తర్వాత ఫ్యూచర్స్ మార్కెట్ వేరే ఉంది, అది నేను ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తాను తర్వాత వేరే వీడియోలో. మన చార్ట్ చెక్ చేసుకుందాం మనం, అసలు చార్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది. ఇప్పుడు ఫస్ట్ మీరు చూస్తున్నది ఇక్కడ క్యాండిల్ స్టిక్ చార్ట్ చూస్తున్నారు NIFTY ది. ఈ చార్ట్ చూస్తే మీరు ఎవరైనా ఏమనుకుంటారో, ఈరోజు చాలా సింపుల్గా జరిగింది. మార్నింగే ఆ పైన ట్వంటీ త్రీ థౌజండ్ ఎక్కడ ఓపెన్ అయింది, అక్కడ నుంచి వరుసగా ఆరేడు పెద్ద క్యాండిల్స్ వచ్చాయి. ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్ ఇది. చాలా వరుస క్యాండిల్స్ వచ్చాయి. తర్వాత కొద్దిసేపు కుదరలేదు, తర్వాత గ్రీన్ క్యాండిల్స్ వచ్చేసాయి, తర్వాత మళ్ళీ రెడ్ క్యాండిల్స్ వచ్చాయని అనుకుంటాం కదా. ఎవరైనా సరే candle stick charts basic idea ఉన్న వాళ్ళందరూ ఇది చాలా సింపుల్గా జరిగిందని అనుకుంటారు. ఏది ఎండ్ ఆఫ్ the day చూసిన వాళ్ళకి, ట్రేడ్ చేసిన వాళ్ళకి అర్థం అవుతుంది వాళ్ళకి ఈరోజు ఎంత ఎంత హార్బుల్గా ఉన్నింది, ఈరోజు ఎంత భయంకరంగా మూమెంట్ జరిగిందనేది ట్రేడింగ్ చేసిన వాళ్ళకి, లైవ్లో చేసిన వాళ్ళకి అర్థమవుతుంది. మామూలుగా ఈ ఎండ్ ఆఫ్ the day చూసిన వాళ్ళకి, ఎండ్ ఆఫ్ the day చెప్పే వాళ్ళకి అసలు అర్థం కాదు. చాలా సింపుల్గా ఉంది కదా చార్ట్ అనుకుంటారు. కానీ ఈరోజు ఎంత దారుణంగా ఉన్నింది మూమెంట్ అనేది ఒకసారి చెక్ చేసుకునే దానికి ఫస్ట్ మన చార్ట్ చూస్తాం. మనది ఈ చార్ట్ చూడండి, మీకు అర్థమవుతుంటుంది ఎలా దీని మూమెంట్ ఉందని చెప్పని. మీకు నైన్ ఫిఫ్టీన్కి ఓపెన్ బ్రేక్ అయింది. NIFTY చార్ట్ ఇది twenty three thousand four twenty two దగ్గర ఓపెన్ అయింది, ఫోర్ ట్వంటీ వన్ దగ్గర ఓపెన్ అయింది. నైన్ ఫిఫ్టీన్కి ఓపెన్ బ్రేక్ అయింది. ఓపెన్ బ్రేక్ అయ్యి twenty three thousand three seventy seven దగ్గరకు వచ్చింది. అక్కడికి అక్కడ మన నెక్స్ట్ లెవెల్ అక్కడికి వచ్చింది. అది మళ్ళీ బ్రేక్ అయ్యి మళ్ళీ అక్కడ బై అయ్యేది మళ్ళీ twenty three thousand four twenty వన్కి వెళ్ళింది. అది ఫోర్ ట్వంటీ సిక్స్ వరకు వెళ్ళినట్టుంది. అప్పుడు అక్కడి నుంచి మళ్ళీ బ్రేక్ అయింది. ఎప్పుడు తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు బ్రేక్ అయింది. Twenty three thousand three seventy one break అయితే twenty three thousand three twenty వన్కి రావాలి, అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయింది twenty three thousand two sixty five, అది నైన్ అది టెన్ జీరో సెవెన్కి బ్రేక్ అయింది. టెన్ ట్వంటీ కల్లా మీకు twenty three thousand one sixty three అక్కడే అదే లెవెల్ దగ్గర ఉండింది. Up to ten thirty almost eleven ten వరకు అక్కడే ఉండింది. కరెక్ట్గా లెవెన్ ఫార్టీ త్రీకి చూడండి మీకు మళ్ళీ బై వచ్చింది. ఇక్కడ లెవెన్ ఫార్టీ త్రీకి twenty three thousand one sixty three దగ్గర బై వచ్చింది. అక్కడి నుంచి చూడండి లెవెన్ ఫార్టీ ఫైవ్ టూ మినిట్స్లో అది నియర్గా twenty three thousand two sixty five వెళ్ళిపోయింది. అంటే nearly hundred points in two minutes. మీకు క్యాండిల్ ఫామ్ అయ్యేదానికి ఐదు నిమిషాలు పడుతుంది. క్యాండిల్ ఫామ్ అయ్యేదానికి మీకు ఐదు నిమిషాలు పడుతుంది. అటువంటిది మీకు ఇక్కడ చూడండి twenty three thousand eleven forty five, eleven forty three, eleven forty five అక్కడి నుంచి చూడండి మీకు ఎంత ఫాస్ట్గా పెరిగిపోతున్నదంటే లెవెన్ ఫిఫ్టీ త్రీ కల్లా ఆల్మోస్ట్ మళ్ళీ ఓపెన్ దగ్గరకు వచ్చేసింది almost twenty three thousand four twenty one. మళ్ళీ అక్కడి నుంచి అంతే ఈక్వల్ ఫాస్ట్గా మళ్ళీ పన్నెండు గంటల పదిహేను నిమిషాల కల్లా, అంటే దగ్గర దగ్గర ఇరవై నిమిషాల లోపలే టోటల్ ఫాల్ మొత్తం కంప్లీట్ చేసుకుంటుంది. Eleven fifty three, twelve nought nine, twelve sixteen, twelve seventeen, అంటే పన్నెండు గంటల పదహారు నిమిషాలకి మీకు twenty three thousand two sixty five దగ్గర ఉంటే పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి అంటే వన్ మినిట్లో మీకు నియర్లీ హండ్రెడ్ పాయింట్స్ పడిపోయింది. Twenty three thousand six twelve twelve సిక్స్టీన్కి twenty three thousand two sixty five దగ్గర ఉంటే twenty three thousand one sixty త్రీకి ఆల్మోస్ట్ పన్నెండు గంటల పదిహేను నిమిషాలు పడి అక్కడికి వన్ మినిట్లో పడిపోయింది అక్కడికి. ఇది మీ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ ఎలా తెలుస్తుంది ఒకసారి ఆలోచించుకోండి. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ అయింది. అదే ఈక్వల్గా పన్నెండు గంటల యాభై నిమిషాలకు మళ్ళీ బై వచ్చింది. మళ్ళీ ఒంటి గంట రెండు నిమిషాలు అంటే నియర్లీ ఆల్మోస్ట్ సిక్స్ మినిట్స్లో మీకు మళ్ళీ సేమ్ అక్కడ next hundred move hundred points move అయింది. మళ్ళీ అక్కడి నుంచి చూడండి థర్టీన్ not nine మళ్ళీ అక్కడ సెల్ వచ్చింది మీకు. సెల్ వచ్చింది thirteen twenty thirteen another ten మినిట్స్లో మీకు మళ్ళీ హండ్రెడ్ పాయింట్స్ పడిపోయింది.
థర్టీన్ ట్వంటీ నుంచి మీకు థర్టీన్ ట్వంటీ నైన్ కల్లా మీకు మళ్ళీ సేమ్ చూడండి, సేమ్ అనదర్ హండ్రెడ్ పాయింట్స్ అంటే twenty three thousand one sixty three నుంచి twenty three thousand two sixty five మళ్ళీ సేమ్ హండ్రెడ్ పాయింట్స్ మూవ్ అయింది. తర్వాత అక్కడి నుంచి నేరుగా చూడండి ఎక్కడి నుంచి పడిందో అక్కడి నుంచి చూడండి వన్ థర్టీ నైన్ నుంచి ఆల్మోస్ట్ టూ ఫార్టీ వన్ ఈ మధ్యలో స్ట్రైట్ లైన్ వచ్చిందంటే అక్కడ ఏదో ఫీడ్ డిస్టర్బెన్స్ వచ్చింది మాది. ఇది చూడండి twenty three thousand twenty three thousand fifty two అంటే రెండు గంటల నలభై ఒక్క నిమిషాలకి అది లో టచ్ అయింది. Twenty two thousand nine seventy seven twenty three thousand break అయింది, బ్రేక్ అయ్యి క్లోజ్ అయింది twenty three thousand fifty two దగ్గర క్లోజ్ అయింది. ఆ ట్రెండ్లో క్యాండిల్స్టిక్ చార్ట్ చూస్తే మీకు క్యాండిల్స్టిక్ చార్ట్ ప్రకారం చాలా పీస్ఫుల్గా ఉందని, చాలా స్ట్రైట్గా ఉందని అనుకుంటారు లైవ్లో చూసిన వాళ్ళకి తప్ప, తర్వాత ట్రేడింగ్ అయిన వాళ్ళకి చూసిన వాళ్ళకి అసలు ఏం ఐడియా ఉండదు. కానీ ఈరోజు ఎంత వొలటాలిటీ ఉందనేది దీన్ని చూసిన వాళ్ళకి మీకు అర్థమవుతుంది. ఈ లెవెల్స్ పెట్టుకునేది మీరు కానీ ట్రేడ్ కానీ చేసుకుంటూ ఉంటే అసలు మీకు ట్రేడింగ్ మీద రియల్ క్లారిటీ ఉంటుంది. వితౌట్ లెవెల్స్ కానీ మీరు కానీ ట్రేడ్ కానీ చేస్తే చాలా ఇబ్బంది పడతారు. ఈ లెవెల్స్ ఉండి కూడా ఆ ఫీడ్ పదిహేను మాది పదహారు సెకండ్లు పన్నె పద్నాలుగు సెకండ్ల డిఫరెన్స్తో వస్తుంటుంది మాది ఫీడ్. ఆ ఫీడ్ వచ్చే టైం లోపలే మీకు ఎంత ఫాస్ట్గా పడిపోతున్నదంటే మీరు ఇమాజిన్ చేసుకోండి. వన్ మినిట్లో మీకు హండ్రెడ్ పాయింట్స్ పడుతున్నదంటే one minute two minutes hundred points పడుతున్నదంటే పదిహేడు సెకండ్లు మాది సెవెంటీన్ సెకండ్స్ ఇదే ఉందంటే అప్పటికే ముప్పై పాయింట్లు కిందకు వచ్చేసి ఉంటుంది. స్టాప్ లాస్ దగ్గర అయ్యి మా సిగ్నల్స్ కూడా కన్వర్ట్ అయిపోయి ఉంటాయి. అంత వొలటైల్గా ఉంది ఈరోజు. చాలా రోజుల తర్వాత నేను కూడా చూస్తున్నాను ఇంత వొలటైల్ వీడియో వొలటైల్ మార్కెట్స్. ఇది రేపు కంటిన్యూ అవుతుందా లేదా అనేది మనకి రేపు ఓపెనింగ్ బట్టి తెలుస్తుంది. ఎందుకంటే twenty three thousand forty two is మన లెవెల్ ఉంది. అది కానీ క్రాస్ అయితే మీకు twenty three thousand one ninety ఫైవ్కి వెళ్తుంది. మీరు మెయిన్ వాచ్ చేసుకోవాల్సింది నేను గత వారం పది రోజులు చెప్తూ వస్తున్నా, twenty three thousand one ninety five is the key level to watch. అది కానీ క్రాస్ అయితేనే అది కానీ క్రాస్ అయితేనే మీకు మళ్ళీ twenty three thousand three seventy టూకి వెళ్తుంది. అది కానీ బ్రేక్ కానీ దాని కిందే కానీ ఉంటే మాత్రం దాని కిందనే ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. సో మళ్ళీ చెప్తున్నా, రేపు వాచ్ చేయాల్సిన level twenty three thousand forty two is the level to watch and twenty three thousand one ninety six. ఇది NIFTY కి సంబంధించిన చార్ట్. అలానే మీకు BANKNIFTY సంబంధించిన మన క్యాండిల్స్టిక్ చార్ట్ చూడండి. ఇది కూడా BANKNIFTY కూడా చూడండి, మీకు వరుసగా పడిపోతున్నది అనుకుంటారు. Same same pattern BANKNIFTY కూడా NIFTY లాగే మూమెంట్ ఉంది ఈరోజు, ఇది కూడా అదే అనుకుంటారు. కానీ అసలు జరిగింది ఏంది చూడండి, BANKNIFTY చార్ట్ చూడండి. ఈరోజు ఓపెన్ అయింది forty nine thousand five thirty two, open break అయింది, ఫస్ట్ లెవెల్కి వచ్చింది, సెకండ్ లెవెల్ అది బ్రేక్ అయింది, సెకండ్ లెవెల్కి వచ్చింది, తర్వాత థర్డ్ లెవెల్కి వచ్చింది, తర్వాత ఫోర్త్ లెవెల్కి వచ్చింది, తర్వాత ఫిఫ్త్ లెవెల్కి వచ్చింది. సడన్లీ ఇక్కడ నుంచి ఫిఫ్త్ లెవెల్ నుంచి పెరగడం మొదలుపెట్టింది. టూ లెవెల్స్ పెరిగింది, అంతే ఫాస్ట్గా కిందకి మళ్ళీ టూ లెవెల్స్ కిందకి వచ్చింది. తర్వాత మళ్ళీ ఒక లెవెల్ వరకు వచ్చేది, అక్కడి నుంచి ఆల్మోస్ట్ ఆ లెవెల్ ఈ రెండు లెవెల్స్ మధ్య తిరుగుతూ ఉన్నది. ఇది ఈ ఈ లెవెల్స్ ఎందుకు మీకు యూస్ఫుల్ అని చెప్పంటే, ఈ లెవెల్స్ ఉంటే ఏంటంటే ఓహో ఈ లెవెల్ బ్రేక్ అయింది, నెక్స్ట్ లెవెల్ ఏంటి అనేది తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఏదైనా ఒక రోడ్లో వెళ్తున్నారనుకోండి, ఒక ఒక ఊరు నుంచి ఇంకో ఊరు జర్నీ చేస్తున్నారు, లేదా సిటీలో ఎక్కడైనా తిరుగుతున్నా సరే you will get some idea. అసలు మీరు ఎక్కడ పోతున్నది అనేది తెలియాలి కదా. క్యాండిల్స్టిక్ చార్ట్లో మీకు ఏంటంటే ఈ చ అసలు మార్కెట్ ఎక్కడికి పోతున్నది అనేది ఐడియా ఉండదు. అన్ని bars green colour red colours bars కనిపిస్తూ ఉంటే దాంట్లో మీకు ఫుల్ క్లారిటీ అనేది ఉండదు. ఈ లెవెల్స్ ఏంటంటే ఈ లెవెల్ బ్రేక్ అయింది, నెక్స్ట్ లెవెల్ ఎక్కడికి వెళ్తుంది, అదే అది మీకు ఐడియా ఉంటుంది. సో దీంతో పాటు మన చార్ట్స్తో పాటు మనం టీసీఆర్ చార్ట్ అని ఇస్తుంటాం. దాంట్లో అయితే మీకు అసలు ట్రెండ్ కూడా తెలుస్తూ ఉంటుంది. రైట్ సైడ్ ఆ మెయిన్ ఈ నెక్స్ట్ ఒక రెండు మూడు నెలలు మీరు ఆ టీసీఆర్ చార్ట్ పెట్టుకుని ఏదైనా కూర్చోండి ఓపెన్, దాంట్లో ఇంటర్డే ఉంటుంది, టీసీఆర్ ఉంటుంది. ఆ రెండు కన్నా ఒకేసారిగా చూస్తూ ఉంటే మీకు ఫుల్ క్లారిటీతో మీరు వర్కౌట్ చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇది చూడండి, ఇది మన BANKNIFTY సంబంధించింది. మనం చెక్ చేసుకుందాం SENSEX ఈరోజు ఎంత అబ్నార్మల్గా ఉందనేది. నేను ఊరికి చార్ట్ ఇస్తున్నాను, ఎందుకంటే మరి SENSEX, NIFTY, BANKNIFTY అన్నీ ఇస్తుంటాం కదా మీ చార్ట్స్. ఇది చూడండి, అది ఎంత స్ట్రైట్ లైన్ లాగా వెళ్ళిపోయింది చూడండి. SENSEX seventy five six thousand four zero eight దగ్గర లెవెన్ ఫార్టీ టూకి మొదలైతే అది సెవెన్ మూడు వందల పాయింట్ SENSEX ఆల్మోస్ట్ త్రీ మినిట్స్లో వెళ్ళిపోయింది బై కంటిన్యూ అవుతూ. అక్కడి నుంచి చూడండి మీకు అక్కడి నుంచి ఇంకొక రెండు వందల పాయింట్లు ఇంకొక ఫోర్ మినిట్స్లో అక్కడి నుంచి లెవెన్ ఫిఫ్టీ నైన్ అక్కడి నుంచి చూడండి మళ్ళీ seventy seven thousand one one five, అక్కడి నుంచి seventy seven thousand two sixty one, అక్కడి నుంచి ఇదంతా ఈక్వల్ ఫోర్స్తో కిందకు వచ్చేస్తుంది చూడండి. Sell twelve nought five, twelve nought eight, twelve fifteen, twelve sixteen వరుసగా కిందకు వస్తూ ఉన్నది. ఇది ఈరోజు ఈ ఈ మా చార్ట్ యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే ఇవి ఉంటే గైడెన్స్ మీకు ఎంత ఫాస్ట్గా పడుతున్నది, ఎంత ఫాస్ట్గా పెరుగుతున్నది, ఏ లెవెల్ దగ్గర నుంచి ఏ లెవెల్ దగ్గరికి వెళ్తున్నది మీకు ఐడియా ఉంటుంది. అందుకని వీటిని ఈ చార్ట్స్ వాడడం అలవాటు చేసుకుంటే మీరు ఇండిపెండెంట్ అయిపోతారు. మీకు ఎవరి సలహా సలహాలు అవసరం ఉండదు, మీ సొంతంగా మీరు ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది SENSEX సంబంధించింది, ఇది ఎక్స్పైరీ సంబంధించింది. నేను జస్ట్ పెట్టాను, మీరు చూస్తారేమో అనుకుని పెట్టాను, చూడండి. సో ఇంకా లాస్ట్ మన స్టాక్స్ చెక్ చేసుకుందాం మనం ఒకసారి. స్టాక్స్ ఎలా ఉన్నాయి, అసలు వాటి మూమెంట్ ఏందని చూడండి. స్టాక్ ఇక్కడ చూస్తే మీరు టోటల్ NIFTY మొత్తం రెడ్ ఉన్నాయి అన్నీ. ఈరోజు స్టాక్స్ అన్నీ డౌన్లో ఉన్నాయి. సో అవి ఏమైనా బౌన్స్ అయ్యే లెవెల్ దగ్గర ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే మనం ఒకసారి ఏ లెవెల్ దగ్గర ఉన్నాయనేది ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే లో three or low six bounce levels ఉంటాయి. సో లో త్రీ లెవెల్ దగ్గర ఉందా ఇన్ఫీ, అది లో సిక్స్ సెవెంటీన్ నైంటీ ఎయిట్, అది లో సిక్స్ దగ్గర ఉంది. అదేమన్నా రేపు బౌన్స్ అవుతుందేమో చూడాలి. భారతీ ఎయిర్టెల్ ఇది అప్ ట్రెండ్లోనే ఉంది, అంటే హై సైడ్ ఉన్నాయి. మారుతి హై సైడ్ ఉంది. అండ్ టీసీఎస్ ఇది లో ఫోర్ దగ్గర ఉంది, ఇది బౌన్స్ అవుతుందో లేదో రేపు చెక్ చేసుకోవాలి. ఎల్ఎన్టీ కూడా ఇది టీసీఆర్ లెవెల్స్లో హై హై సైడే ఉంది కాబట్టి ఇది రేపు పెరిగే అవకాశం ఉంటుందేమో కొంచెంగానే ఉంటే. అండ్ రిలయన్స్ ఇది కూడా అంటే బౌన్స్ అయ్యే లెవెల్ దగ్గరే ఉంది, అంటే హై సైడే ఉంది కాబట్టి రేపు కానీ కొంచెం మార్కెట్ కోఆపరేట్ చేసినా రిలయన్స్ కూడా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. వన్ టూ సెవెన్ ఫైవ్ కానీ బ్రేక్ కానీ కాకపోతే రిలయన్స్ అది థర్టీన్ not టూకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంక్ దీని టీసీఆర్ వచ్చేది one six four zero, T C R పైన క్లోజ్ అయింది కాబట్టి అది దానికన్నా కిందగానే ఉంటే బ్రేక్ అవుతుంది, అంటే BANKNIFTY కిందకి వెళ్తుంది. అది వన్ సిక్స్ ఫోర్ జీరో పైన కానీ ఉంటే మాత్రం పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్, కోటక్ బ్యాంక్ ఇవన్నీ ఆల్రెడీ యాక్సిస్ బ్యాంక్ లోలో ఉంది, అంటే డౌన్లో ఉంది, టీసీఆర్ కన్నా కింద ఉంది. అండ్ ఎస్బీఐ ఇది కూడా అప్ ట్రెండ్లోనే ఉంది. అండ్ ఐసిఐసిఐ బ్యాంక్ ఇదే మెయిన్ డ్రాగ్ చేస్తున్నది, ఇది బాగా లో త్రీ దగ్గర ఉంది. వన్ టూ జీరో ఫోర్ కానీ రేపు కానీ క్రాస్ అయితే ఐసిఐసిఐ బ్యాంక్ లీడ్ తీసుకుంటుంది, బ్యాంక్ NIFTY ని కూడా పెంచే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. సో ఆల్రెడీ మీరు వాచ్, మళ్ళీ చెప్తున్నాను, మీరు వాచ్ చేయాల్సిన NIFTY level twenty twenty three thousand forty two is the level to watch. దాని పైన ఉన్నసేపు మార్కెట్ మళ్ళీ twenty nine twenty three thousand one ninety ఫైవ్కి వెళ్తుంది. దానికి కింద ఇది కానీ బ్రేక్ కానీ అయితే మాత్రం ఇంకొక minimum one fifty to two hundred points కింద NIFTY వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. Twenty three thousand eight hundred mostly already బాగా పడింది కాబట్టి ఇంకా రేపు పడుతుందా లేదా అనేది ఒకసారి వాచ్ చేసుకోండి. ఎక్కడ ఓపెన్ అవుతుందని చూసుకొని వాచ్ చేసుకోండి. ఇది అబౌట్ ఇది. ఇంకా లాస్ట్ మన లైవ్ బైసర్ సిగ్నల్స్ ఆల్రెడీ మీరు అందరు చూస్తూ ఉంటారు, రోజు నేను చెప్తూ ఉంటాను, అది వాచ్ చేసుకోండి. మీరు మన సబ్స్క్రై ఈ ఈ ఉంటే ఏంటంటే మీకు అసలు ఆప్షన్స్ పెరుగుతున్నాయా, ఆప్షన్సా, కాల్ ఆప్షన్సా, పుట్ ఆప్షన్సా అనేది మీకు ఏం చేయాలనేది మీకు ముందే తెలిసిపోతూ ఉంటుంది. చూడండి SENSEX ఈరోజు మూడు వందలు పదహారు వందలు అయిపోయింది. ఏ పుట్స్, ఏ ఈ NIFTY పుట్స్ ఇవన్నీ చూడండి, ఇక్కడ మీకు తెలుస్తుంటుంది డిఫరెన్స్. అలానే సేమ్ BANKNIFTY కూడా సేమ్ ఇలానే ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ BANKNIFTY కూడా ఇచ్చినాం కాబట్టి BANKNIFTY కూడా ఒకసారి చూసుకొని మీరు చెక్ చేసుకోండి, మీకు దీంట్లో ఐడియా వస్తుంది మీకు. చూడండి ఇక్కడ BANKNIFTY calls and puts ఉన్నాయి కదా, అన్నీ సెల్లో ఉన్నాయి, కాల్ సెల్లో ఉంది, పుట్ సెల్లో ఉంది, అంటే లాస్ట్లో పెద్ద కథలు ఉండదు. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ఇవన్నీ మేము మీకు ఇచ్చే టూల్స్ ఇవి. ఈ టూల్స్ని పెట్టుకుని మీరు కానీ ట్రేడ్ కానీ చేసుకుంటే ఇండిపెండెంట్ అవుతారు. ఇవన్నీ కాకుండా మీరు మెయిన్ చార్ట్స్ ఎస్పెషల్లీ మేము ఇచ్చే లైన్ చార్ట్స్ కానీ మీరు కానీ చూసి కానీ ట్రేడ్ కానీ చేసుకుంటుంటే మోస్ట్ ప్రాబ్లీ మీరు చాలా తక్కువ డ్యామేజ్ జరుగుతుంది ఒకవేళ నష్టం జరిగినా. ఎందుకంటే మీకు లెవెల్స్ తెలుసు కాబట్టి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలో తెలుసు కాబట్టి. ఒకవేళ మీరు బై ఎనీ ఛాన్స్ ప్రాఫిట్ చేసుకున్నా సరే, మీరు ప్రాఫిట్లో ఉన్నా అమ్మ కొంచెం ప్రాఫిట్ వచ్చిందని కంగారు పడి క్లోజ్ చేయరు. నెక్స్ట్ లెవెల్ ఏం తెలుసు కాబట్టి మీరు స్టా ట్రైలింగ్ స్టాప్ లాస్ పెట్టుకుని వెయిట్ చేసే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది అబౌట్ మన టోటల్ సమ టూల్స్ సంబంధించింది. కమింగ్ డేస్ ఇంకా వాలటిలిటీ మనం ఎక్కువ చూస్తాం. So subscribe to MarketMaddy if are happy with us. మా లైవ్ బైసర్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.